అందరికీ నమస్తే అండి. జగన్మోహన్ రెడ్డికి అనేక సందర్భాల్లో చెప్పాం, జగన్మోహన్ రెడ్డి గారు కాస్త మీ సోషల్ మీడియా జాగిలాలు ఏవైతే ఉన్నాయో వాటిని అదుపులో పెట్టుకోండి. ఎవరి మీద పడితే వాళ్ళ పైన ఇష్టానుసారంగా నోటుకొచ్చినట్టు మాట్లాడుతున్నారు. తద్వారా అంటే వాళ్ళు అనేస్తే సరిపోతుగా, అక్కడితో అయిపోదు. వాళ్ళు ఒక మాట అంటే తిరిగి మిమ్మల్ని 100 మాటలు అనేలా చేస్తున్నారు. కాస్త మీ కుక్కల్ని అదుపులో పెట్టుకోండి అంటే ఆయన వినే పరిస్థితుల్లో లేడు. నిన్న నారా లోకేష్ గారి పుట్టినరోజు సందర్భంగా చిరంజీవి గారు ఒక ట్వీట్ వేశారు. దానికి సంబంధించి వీడు చెప్పాడు కదా యూకేలో ఉంటాడని చెప్పేసి నాడు ఒక్కొక్కడు డాక్టర్ ప్రదీప్ రెడ్డి అని చెప్పేసి అని ఆడేకంగా ఒక వీడియో రిలీజ్ చేశాడు. చిరంజీవి పచ్చి అవకాశవాదని, నీచుడని, ఆడి ఇష్టానుసారంగా ఆడు మాట్లాడుతుంటే ఒకసారి ఆడు ఏమని మాట్లాడుతున్నాడు వినిపిస్తా, వినిపించిన తర్వాత మాట్లాడదాం.
అందరికీ నమస్కారం. ముందుగా వేల లక్షల కోట్ల పెట్టుబడులు దావోస్ నుంచి ఉరుకులు పరుగుల మీద తెప్పించిన నారా లోకేష్ గారికి హ్యాపీ పుట్టినరోజు. ఈ రోజు పుట్టినరోజు అంటే నారా లోకేష్ the. So ముందుగా నారా లోకేష్ కి మనందరి తరఫున హ్యాపీ బర్త్డే. సో నీకెలా తెలిసిందన్నా ఈ రోజు నారా లోకేష్ పుట్టినరోజు అంటే? ఒక వ్యక్తి ఆ విషయాన్ని చెబితే నాకు తెలిసింది. నేను ఆశ్చర్యపోయాను, ఏంటి ఈ వ్యక్తి ఇంత దిగజారిపోయాడా, ఇంత చీప్ మనస్తత్వం గల వ్యక్తి అని. ఊరుకో నా బర్త్డే విషయం చెప్తే అది చీప్ మనస్తత్వము దిగజారిపోవడం అవుతుందంటే, సరే ముందు ఎవరు పెట్టారన్న దాని గురించి చెప్తాను, తర్వాత డీటెయిల్స్ లో చెప్తాను. చిరంజీవి కొణిదెల @KChiru tweets అని చిరంజీవి గారి ట్విట్టర్ ప్రొఫైల్ పేరు అది. Wishing you a very happy birthday dear Nara Lokesh. Your relentless hard work and passion to serve Telugu people and achieve greater growth for AP are heartening. May you succeed all కాదు, may you succeed in all your endeavours, have a wonderful year ahead అని విష్ చేశాడు నారా లోకేష్. సో నువ్వు ఏదో తెలుగు వాళ్ళ కోసం బాగా కష్టపడుతున్నావు, నీకు వచ్చే సంవత్సరం అంత మంచి జరగాలని కోరుకుంటున్నాను, హ్యాపీ బర్త్డే అని చెప్పాడు. ఓకే ఫైన్, మనం కూడా చెప్పాము హ్యాపీ బర్త్డే. ఇక్కడ దాంట్లో ఏముంది విశేషం అంటే, మీకు ఎవరికి తెలియని విషయం అని నేను చెప్తాను. ఇది 100% జరిగింది. ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన కీలక నేత కొన్ని ఒక 2-3 ఇయర్స్ బ్యాక్ చిరంజీవి గారి ఆహ్వానం మేరకు వెళ్ళి చిరంజీవి గారిని కలిశారు. ఇంకా నేను ఎవరు ఆ వ్యక్తి అనేది నేను పేరు చెప్పలేను, చెప్పకూడదు కాబట్టి చెప్పలేదు. బట్ ఇది వాళ్ళిద్దరి మధ్య డైరెక్ట్ గా జరిగిన కాన్వర్సేషన్. ఆ ఇద్దరిలో ఒకరు నాకు చెప్పిన విషయం, అంటే ఇద్దరు కూర్చొని మాట్లాడుకుంటారు కదా, చెప్పిన విషయం నేను చాలా విషయాలు నాకు తెలుసు కానీ అన్ని మనకు అప్రస్తుతం. చంద్రబాబు నాయుడు గారి గురించి చిరంజీవి గారు చెప్పిన విషయం ఏంటంటే, ఏమి చేసైనా కానీ ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లీడర్ చెప్పారంట, ఏమి చేసినా కానీ మీరు చంద్రబాబు నాయుడు గారిని మళ్ళీ ఓడించండి, నా ఫుల్ మద్దతు మీకే, చంద్రబాబు నాయుడు అంతా వెధవ ఇంకొకరు ఉండడు, చంద్రబాబు నాయుడు నేను పార్టీ పెట్టినప్పుడు జెండా పీకేద్దాం అది ఇది అని చెప్పేసి మానసిక
చూసారా, చిరంజీవి గారు అలాంటి పదాలు ఎక్కడ కూడా వాడే మనిషి అయితే కాదు. సరే పోనీ అలాగే అనుకుందాం, కాసేపు అన్నారే అని చెప్పేసి అనుకుందాం నువ్వు చెప్తున్నా కాబట్టి. అదే చిరంజీవి గారు అదే నాయకుడితో జగన్మోహన్ ఉద్దేశించి ఇలా కొడుకుని ఎలాగైనా సరే ఓడించాలి, ఎందుకంటే నా కుటుంబ సభ్యుల్ని, నా తమ్ముడు కుటుంబ సభ్యుల్ని, నా తమ్ముడి పిల్లల్ని వాళ్ళ సోషల్ మీడియా కుక్కల చేత అమ్మనాబూతులు తిట్టిస్తున్నాడు, ఈ నా కొడుకు మళ్ళీ గెలిస్తే అధోగతి పాలే, రాష్ట్రంలో ఏ మహిళలకి భద్రత ఉండదో, అందరినీ ఇలాగే తిట్టేస్తాడని చెప్పేసి అని అన్నాడని చెప్పేసి నాకున్న సమాచారం. అంటే బాగుంటుందా? ఉత్తరాంధ్రకు చెందిన ఒక నాయకుడు, ఒక పెద్ద నేత, పేరు అప్రస్తుతం, చెప్తే బాగోదు. నాకున్న సమాచారం మేరకు ఆ వ్యక్తి నాకు చెప్పాడు. ఈ ఎన్నికల తర్వాతే, ఓడిపోయిన తర్వాత నాకు చెప్పాడు ఏమనంటే, ఈ లాకొడుకుని నమ్ముకొని కొన్ని వందల కోట్ల రూపాయలు తగలేసాను, ఈ దరిద్రుడు ఈ ఎదవ నన్ను నాశనం చేసేసాడని చెప్పేసి అని అన్నాడు. నెల్లూరుకు చెందిన వ్యక్తి, మీకు బాగా పరిచయస్తుడు, జగన్మోహన్ రెడ్డికి ఇంకా బాగా పరిచయస్తుడు, పేరు అప్రస్తుతం, అందరికీ తెలిసిందే, పెద్దారెడ్లు అంటారు కదా, అందరికీ తెలిసిందే. వాళ్ళ దగ్గర వందల కోట్ల రూపాయలు నొక్కేశాడు, తిరిగి అడిగితే ఇవ్వలా. అతను కూడా ఇప్పుడు నువ్వు ఏదైతే చెప్పావు వైసీపీ నాయకుడు అని చెప్పేసి అని, వాళ్ళకి సమీప అనుచరులే నాయకులే వాళ్ళ దగ్గరే జగన్మోహన్ రెడ్డిని ఉద్దేశించి లకారాలతో సంబోధించి అమరాబూతులు మామూలు బూతులు కాదు అవి, మేము చెప్పలేము ఇక్కడ. వాళ్ళు వీళ్ళు వద్దు, స్వయంగా సొంత చెల్లి షర్మిల మా అన్న పచ్చి ఎదవ పోరంబో కదవ అని చెప్పేసి అని మాట్లాడుద్ది. మాట్లాడుద్దా లేదా? కనీసం సంస్కారం ఉండాలి కదరా. చిరంజీవి గారు అలా మాట్లాడే వ్యక్తా? ఆయనతో కలిసి మాట్లాడిన వ్యక్తి నీకు చెప్పాడా? నువ్వెంత పోటుగాడివా? చెప్పిన అది ఎవడరా? ఆ పేరు నానిగడా అడేనా? ఆడు కూడా దిక్కు మొక్కు ఉండదు, ఆడు చెప్తాడా నీకు? కాస్త మనుషుల్లా ప్రవర్తించండి. మీరు ఏదో చిరంజీవి గారు అలా అన్నారంట, ఇంకొకడు ఎలా అన్నాడంట అంటే మేము ఆడు అలా అన్నాడంట, ఈయన ఎలా అన్నాడంట అని చెప్పేసి 100 మందిని తీసుకొచ్చి కూర్చోబెడతాం అక్కడ. ఆ అంట అనే పదం ఉందో చూసావా, ఆడు అలాగన్నాడు ఈడు ఎలాగన్నాడు అని చెప్పేసి అని ఒక 100 మందిని తీసుకొచ్చి నించోబెట్టి అక్కడ మేము కూడా అనగలుగుతాం, వైసీపీ నాయకులు జగన్మోహన్ రెడ్డి అమనాభూతులు తిడుతున్నాడు రా అని చెప్పేసి. ఇది వద్దు, ఈ పద్ధతి మంచిది కాదు అబ్బాయి. మేము జగన్మోహన్ రెడ్డికి అనేక సందర్భాల్లో చెప్పాం, అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారు, దేశం కానీ దేశంలో ఉన్నారని చెప్పేసి అన్నాయి. లేదంటే ధైర్యమా, లేదంటే ఇక్కడ ఉన్నాం కదా మనం ఎవడు ఏమీ చేయలేడని చెప్పేసి అహంకారమో తెలియదు, కానీ చాలా ఎక్కువగా మాట్లాడుతున్నారు, అది మీకే నష్టం. అది మీరు ఆ భాష మాట్లాడినందుకే మీకు 11 వచ్చినాయి. మీరు ఎలాగే మాట్లాడితే వచ్చే 11 కూడా రావు.
కాస్త తగ్గించుకొని మన పాలసీల ప్రకారంగా మాట్లాడుకుంటే బ్రహ్మాండంగా ఉంటుంది. లేదు మేము ఎవరిని పడితే వాళ్ళని ట్రోల్ చేస్తాం, ఎవరిని పడితే వాళ్ళని తిడతాము, అందరినీ కిలికేసుకోవడమే. ఒక పక్క చిరంజీవి గారిని, ఒక పక్కన రామ్ చరణ్ గారిని, ఒక పక్కన పవన్ కళ్యాణ్ గారిని, ఒక పక్కన ఎన్టీఆర్ గారి సినిమా రిలీజ్ అయితే వాళ్ళని కిలికేసుకోవాలా? మనం ఇలా అందరినీ కిలుక్కుంటే వెళ్ళిపోతే, సినీ పరిశ్రమ మొత్తం కిలుక్కుంటే వెళ్ళిపోతే అది మీ వెనక పెద్ద బొక్కెట్టేది. ఏం తెలియట్లే ఇప్పుడు మీకు. మీరు ఎక్కడెక్కడో ఉన్నారు కదా, గ్రౌండ్లో రియాలిటీ వేరే ఉంటుంది. మన సోషల్ మీడియాలో ఎన్ని మాట్లాడుకున్నా గ్రౌండ్ రియాలిటీ వేరే ఉంటుంది. మీరు అది తెలుసుకోవాలా. అది తెలుసుకోకుండా నేను ఎవరిని పడితే వాళ్ళు బూతులు తిట్టేస్తాం, మాట్లాడేస్తాం, ఆ నీచుడు ఈ నీచుడు అంటే చెప్పు దిగిపోయేలా కొడతారు దొరికితే. అది బాగా గుర్తుపెట్టుకోవాలి. కాస్త సంస్కారం. చిరంజీవి గారు అలాంటి మాటలు మాట్లాడే వ్యక్తి అయితే కాదు. ఒకవేళ నీకు చెప్పినోడు ఎదవైతే అవ్వండొచ్చేమో, నాకు తెలిసి నీకు చెప్పినోడు ఎదవ, నువ్వు ఎదవ కాబట్టి నీకు చెప్పినోడు కూడా ఎదవ అవుతాడు. చిరంజీవి గారు అలాంటి పదాలు వాడే వ్యక్తే కాదు, వివాదాలకి చాలా దూరంగా ఉండే వ్యక్తి అయినా ఆయనకి తెలీదా ఎవరి దగ్గర ఎలా మాట్లాడాలి, ఏం మాట్లాడాలి అని చెప్పేసి అని చిరంజీవి గారికి తెలీదా? ఆయన అసలు నమ్మడు రాజకీయ నాయకుల్ని. ఒకవేళ నిజంగా అంటే ముఖ్యంగా మళ్ళీ వైసీపీ నాయకుల్ని, రాజకీయ నాయకులు నమ్మడు కరెక్టే, ముఖ్యంగా వైసీపీ నాయకులను అసలు నమ్మడు. ఎందుకంటే ఈరోజు మనం ఒక మాట అన్నామంటే అది ఖచ్చితంగా అక్కడ ఉండదని చెప్పేసి ఆయనకి తెలీదా? అంటే చిరంజీవి గారికి తెలీదా ఎవరి దగ్గర ఏం మాట్లాడాలి, ఎలా మాట్లాడాలని చెప్పేసి అని? ఇంకొక మనిషి దగ్గర ఇంకొక మనిషి గురించి చెడుగా ఆయన చెప్తాడా? ఆయనకి తెలీదా? అన్న మాటలు అన్న దగ్గర ఉండవని చెప్పేసి ఆయనకి బాగా తెలుసు. ఆయనే 10 మందికి ఉపన్యాసాలు ఇస్తూ ఉంటాడు. మనం ఒకరి గురించి చెడుగా మాట్లాడకూడదు, చెడుగా మాట్లాడకూడదు అని చెప్పేసి అని, అలాంటిది ఆయన మాట్లాడని చెప్పేసి ఈ ఏదో మాట్లాడేస్తున్నాడు. మరి ఇది జగన్మోహన్ రెడ్డిని కావాలని తిట్టించడం కదా. ఇప్పుడు నువ్వు అన్నావా, నువ్వు చిరంజీవి గారు అన్నారో లేదో తెలియదు, పోనీ చెప్పినోడు ఎవడో ఆడి పేరు చెప్పావంటే చెప్పలేదు, ఆడి పేరు చెప్పలేదు కాబట్టి అది కల్పితం, అది అందులో ఏమాత్రం వాస్తవం లేదని చెప్పేసి నాకు అర్థమైంది. వాస్తవం లేనప్పుడు నువ్వు చంద్రబాబు నాయుడు గారిని కావాలని తిట్టినట్టే కదా ఇది. మరి అలా నేను కూడా జగన్మోహన్ రెడ్డి తిట్టే అవకాశం ఉంది కదా, తిట్టాలనుకుంటే తిట్టే ఏముంది, కానీ నీకు నాకు తేడా ఉండదు కదా. ఇప్పుడు అదే చిరంజీవి గారు జగన్మోహన్ రెడ్డి ఎదవా అన్నాడని చెప్పేసి అంటే ఎంత పని అయిపోద్దా? ఎవడు పరుగు పోద్ది? కాబట్టి ఏంటంటే ఇగో ఈ అతి పేలాపన, ఈ అతి మాటలు, మనం ఒకరిని కించపరిచి మాట్లాడితే మనకి కిరీటాలు ఏం పెట్టారు, అది బాగా గుర్తుపెట్టుకోవాలి మీరు. ఈ అతి పేలాపన పేలిపోయే పేలించేసే 11 తీసుకొచ్చేసారు. ఇంకా మీరు ఇంకా అదే భ్రమంలో బతికేస్తున్నారు. మనం వాళ్ళని తిట్టేద్దాం, ఎవరో తిట్టేద్దాం. ఇటు పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్తే నీకు నొప్పి వచ్చేసిందా అంటే జగన్మోహన్ రెడ్డి చెప్పలేదనా? అది చెప్తే అయిపోయాయి కదా. వీళ్ళు ఏడుపు ఎంతగా ఏంటనుకుంటున్నారు చిరంజీవి గారు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు నాడున శుభాకాంక్షలు చెప్పలేదని ఏడుపు, అంతేనా? అది చెప్తే క్లారిటీ ఉంటుంది కదా. చెప్పడం చెప్పకపోవడం అనేది వాళ్ళ వ్యక్తిగత విషయం. అది వాళ్ళకి నచ్చితే చెప్తే, నచ్చకపోతే చెప్పరు. వాళ్ళు చెప్పలేదు కాబట్టి సడన్గా చిరంజీవి అనే వ్యక్తి నీచుడైపోతాడా, సంస్కారహీనుడు అయిపోతాడా, చెప్తే గొప్పోడు అయిపోతాడా? అంటే మీరు సర్టిఫికేట్ ఇచ్చేస్తారా? మీరు సర్టిఫికేట్ ఇచ్చేస్తే అతను గొప్పోడా, మీరు తిడితే అతను నీచుడా?
ఏం అది ఏమైనా బుర్రా లేదంటే ఏమన్నానా? ఎంతసేపు అదే మైండ్ సెట్ ఏంటి? ఇంకా ఇది ఈ అత్యవహారాలు తగ్గించుకుంటేనే కాస్త బాగుంటుంది. మీరు అక్కడ దాకా అలా పేలిపోయే ఇక్కడ దాకా తీసుకొచ్చారు. మేము ఇలాగే ఉంటాం, ఇలాగే మాట్లాడుతున్నాం అంటే రానున్న రోజుల్లో ఇప్పుడు నువ్వు చెప్పిన కథ ఏదైతే ఉందో అలాంటి కథలు మా బోటోళ్ళు కొన్ని వందలు చెబుతారు. నేను ఒక్కనానే కాదు, అందరికీ వచ్చి కథలు చెప్పడం, అందరికీ వచ్చి మాట్లాడడం. నీవు ఒక్కడికే వచ్చా ఉదాహరణలు చెప్పడం, కథలు చెప్పడం, ఆడలాగన్నాడు ఈడేలాగన్నాడు ఇంకొకటి ఎవడో చెప్పాడని చెప్పడం, నీవు ఒక్కడికి వచ్చే మాకు రాదేటి? మాటలు అందరికీ వచ్చు. నువ్వు ఒకటి చదివితే 10 ఇంతలు చదివేటోళ్ళు ఉన్నారు. తాని తన్ని వాడు ఉంటే వాడు తలం తన్ని వాడు ఇంకొకడు ఉంటాడు. నువ్వు 4 మాటలు మాట్లాడితే 40 మాటలు మాట్లాడేవాడు ఇంకొకడు ఉంటాడు. ఆ రోజున మళ్ళీ మనమే ఏడుస్తాం, అలాగన్నారు ఇలాగన్నారు అని చెప్పేసి అని. మన నోరు మనం అదుపులో పెట్టుకొని విమర్శించే విధంగా విమర్శిస్తే బాగానే ఉంటుంది. ఆయన విమర్శించే సందర్భం కూడా కాదు. పుట్టినరోజు శుభాకాంక్షలు అయితే మీకు కడుపు మంట కాకపోతే ఇది ఉత్తి కడుపు మంట అంతే, అంతకుమించి ఏం లేదు. అది కడుపు మంట ఏంటంటే సింపుల్గా జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజున శుభాకాంక్షలు చెప్పలేదని ఈ రకంగా కక్ష సాధింపు అంతే. ఇప్పుడు చిరంజీవి గారు ఇలా అన్నారని చెప్తే చిరంజీవి గారిని ట్రోల్ చేస్తారేమో అని ఈ ఉద్దేశం అన్నమాట, అంతేనారే? దయచేసి వాళ్ళు ఎలాగన్నారు వీళ్ళు ఎలాగన్నారు అని చెప్పేసి నువ్వు వంకలు పెట్టి మీ నోటి ద్వారా తీర్చుకోవద్దు. ఒకవేళ అలాగే కంటిన్యూ చేద్దాం అనుకుంటే బ్రహ్మాండంగా చేయొచ్చు. నీకంటే ఎక్కువే మాట్లాడతాం, 4 ఆకులు ఎక్కువే చదివాం. ఒకవేళ చదువు పరంగా ఎక్కువ చదవలేదేమో కానీ తిట్టుకోవాలి, బూతులు తిట్టాలంటే అబ్బో పిహెచ్డీలు చేసాం ఇక్కడ, అన్ని రకాలుగా మాట్లాడుకోవచ్చు. కాబట్టి కాస్త ఒళ్ళు దగ్గర పెట్టుకొని మనం ఎవరిని విమర్శించాలి, ఏ సందర్భంలో విమర్శించాలి, మనం ఎలా విమర్శించాలి అనేది కాస్త నేర్చుకుంటే బాగుంటుంది. జగన్మోహన్ రెడ్డికి మరొకసారి తెలియజేస్తున్నాం ఏంటంటే, నీ జాగిలాల్ని కాస్త అదుపులో పెట్టుకో, భాష ప్రథమం. అనవసరంగా వయసులో పెద్ద అయినా చంద్రబాబు నాయుడు గారు కాలుగోటి సరిపడాడు బతుకు. అలాంటి వ్యక్తిని పట్టుకొని మీరు వ్యక్తిగతంగా కావాలని చెప్పేసి మీరు సోషల్ మీడియాలో తిట్టిస్తే రేపు అన్న రోజున తిరిగి తిరిగి మీకే చుట్టుకుంటుంది. మళ్ళీ దానికి కూడా ఒక సభ పెట్టేసుకొని నన్ను ఆ కొడక అన్నాడు ఆ కొడక అన్నాడు అంటే కుదరదు. కాబట్టి ఏంటంటే ముందుగానే మీ కుక్కలను అదుపులో పెట్టుకుంటే బాగుంటుందని నా యొక్క చిన్న సలహా.